అందరికి నమస్కారం. pawan kalyan గారు పోరాట యాత్ర చేసేటప్పుడు చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని ఆయన డిప్యూటీ సీఎం, ఆయన ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నారు. అలాగే పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ మంత్రిగా, అలాగే కాలుష్య దానికి పర్యావరణానికి సంబంధించిన మంత్రిగా ఆయన ఒక 5 శాఖలు నిర్వర్తిస్తూ ఆయన యొక్క శాఖల పరిధిలో ఉన్న గ్రామాల్లో, అంటే డోలీ మోతలు ఉన్న గ్రామాలకు సైతం రోడ్లు వేయించే దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిధులు రిలీజ్ చేపించి మారుమూల ప్రాంతాల్లో కూడా అసలు అక్కడ యాక్చువల్గా కూటమికి ఓట్లు వేయాల, అక్కడంతా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ మనకి డోలీ మోతలు లేని గ్రామాలు మనం చూడాలి అని చెప్పి ఆయన మన్యం జిల్లాలోని ప్రతి ఒక్క మారుమూల గిరిజన ప్రాంతానికి చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ బాధను చూసి రోడ్లు దగ్గరుండి రోడ్లు వేయించి వాళ్ళ జీవితాల్లో ఆనందాన్ని నింపారు. అట్లాగే ఏటికొప్పాక బొమ్మల విషయంలో కూడా ఆ రోజు అంకుడు కర్ర లేక ఆ కళ అంతరించిపోతున్న పరిస్థితుల్లో పోరాట యాత్రలప్పుడు ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు అంకుడు కర్ర కావాలి, దీనికి ప్రభుత్వం సాయం చేయాలంటే ఆయన అటవీ శాఖ మంత్రిగా ఇప్పుడు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఒక జీవో పాస్ చేసి వాళ్ళకి అంకుడు కర్రని లభ్యమయ్యేలాగా ఆయన చర్యలు తీసుకొని ఈరోజు ఏటికొప్పాక బొమ్మల శకటానికి కేంద్ర ప్రభుత్వంలో రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా జరిగిన ఉత్సవాలలో మన ఏటికొప్పాక బొమ్మలతో తయారైన శకటానికి ఉత్తమ అవార్డు రావటం అసలు ఎంత ఆనందాన్ని ఇస్తుందో చూడండి. ఒక విజన్, ఒక చెప్పిన మాట, ప్రజలకు ఇచ్చిన మాట మర్చిపోకుండా ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏవైతే గతంలో గత 10 ఏళ్లలో ఏవైతే చెప్పారో ప్రతి ఒక్కటి వైనంగా చేసుకుంటూ వస్తున్న విధానం, ఆయన యొక్క నిజాయితీ, పని పట్ల ఉన్న తపన, ప్రజల పట్ల ఉన్న నిబద్ధత, ఇవన్నీ చూస్తుంటే చాలా చాలా అంటే చాలా గర్వంగా ఉంది ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నందుకు. అట్లాగే ఈరోజు 77 సంవత్సరాలు అవుతుంది మనకి స్వతంత్రం వచ్చి మన భారతదేశానికి. అయినా కరెంటు చూడని గ్రామాలు ఉన్నాయి, కరెంటు విద్యుత్ లైట్లు చూడని గ్రామాలు ఉన్నాయి. అంటే అది మన రాష్ట్రంలో కూడా అలాంటి గ్రామాలు ఉన్నాయి. అది అనకాపల్లి జిల్లాలో అర్ల పంచాయతీలో ఉన్న నీలబంద గ్రామంలో 3 కుటుంబాలు ఉంటాయి, 26 మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. అలాంటి ప్రాంతంలో లైట్ వేసి, వాళ్ళకి కరెంట్లు వేసి, వాళ్ళకి విద్యుత్ లైట్స్ అందే విధంగా pawan kalyan గారు చర్యలు తీసుకోవడం, అక్కడ ఉన్న మహిళలు మొదటిసారిగా ఆ విద్యుత్ లైట్ ఆ వెలుగుల్లో మన గ్రామానికి కూడా కరెంట్ వచ్చిందన్న ఆనందంలో ఆ మహిళలు థీమ్సా నృత్యం చేసి ఆయనకి thanks చెప్పిన విధానం, ఇవన్నీ చాలా మనసుకి ఎట్లా ఉంటాయంటే ఇది కదా కోరుకుంది. 77 సంవత్సరాలు పట్టింది ఆ గ్రామానికి ఒక లైట్ రావడానికి. సో ఈ రకమైన ఏ అభివృద్ధికి నోచుకోలేని ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఆయన పంచాయతీరాజ్ శాఖ ఒక్కొక్క గ్రామాన్ని తీర్చిదిద్దుతున్న విధానం చూస్తుంటే చాలా గర్వంగా, అంటే ఒక నాయకుడు ఇది కదా చేయాల్సింది, ఇలా కదా పని చేయాల్సింది అన్నట్లుగా అందరికీ ఇన్స్పిరేషన్గా ఆయన చేసే పని విధానం ఏదైతే ఉందో అది చాలా తలెత్తుకు చెప్పే విధంగా ఆయన పరిపాలన, ఆయన శాఖల పట్ల ఆయన చేస్తున్న పనితీరుంది. సో ఇదే రకంగా ముందు ముందు ఇంకా అన్ని గ్రామాల్లో ఆయన ఏవైతే పోరాట యాత్ర అప్పుడు కానీ, ఎన్నికల హామీల్లో కానీ ఏవైతే చెప్పారో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. అలాగే పిఠాపురంలో కూడా ఏవైతే పశువుల సంతకు సంబంధించి అభివృద్ధి కోసం ₹1 కోటి పైన నిధులు కేటాయించి ఇప్పుడు ఏవైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీ చేస్తున్నారు. పిఠాపురంలో రోడ్లు కానీ, బస్ స్టాండ్లు కానీ, అలాగే స్కూల్స్ కానీ, పిల్లలకి హాస్పిటల్ 100 బెడ్ ఏవైతే 100 పడకల ఆసుపత్రి నిర్మాణం కానీ, ఇవన్నీ ఏవైతే హామీలు ఇచ్చారో అన్ని వరుసగా చేసుకుంటూ వస్తున్నారు. ఇట్లాగా ఈ రకమైన ఎన్డీఏ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అన్ని నిధులు సమకూర్చి తగినంత సాయం చేస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై జనసేన, జై హింద్.